Vijay Tatapudi అనే వ్యక్తి అనేక సంవత్సరాల నుంచి అమాయక క్రైస్తవులను ఫ్రీ బైబుల్స్, మ్యూజిక్ సిస్టమ్, బైక్లు, కార్లు ఒక సంస్థ ద్వారా తక్కువ రేటుకు ఇప్పిస్తానని చెప్పి మోసం చేసి కొన్ని కోట్ల రూపాయలు దండుకున్నాడు. కాబట్టి అమాయక క్రైస్తవులను తన బారి నుంచి తప్పించేటట్లుగా అవగాహన కల్పించడం కోసమే ఈ యొక్క వీడియోని చేయటం జరుగుతుంది. కాబట్టి క్రైస్తవుల యొక్క వీడియోని అనేకులకు షేర్ చేసి ఎవ్వరూ మోసపోకుండా ఉండాలని మా యొక్క మనవి. ఇట్లు Christian Voice.
Hello
hello,
ఎవరండి?
వాట్సాప్లో మెసేజ్ చేశాను కదా బైబిల్ కావాలని హైదరాబాద్.
ఓకే, చెప్పండి సార్.
అదే హైదరాబాద్ కొరియర్ పంపిస్తారా?
కొరియర్ అంటే వంద రూపాయలు కొరియర్ ఛార్జ్ అవుతుందండి. ఓకేనా?
ఓవరాల్గా ఎంత అవుతుంది?
Four seventy five.
ఎప్పుడు పే చేయాలి సార్ అది?
Cash on delivery లేదయ్యా, అమౌంట్ ముందే ఇచ్చేయాలి.
సరే సార్, మీకు వాడు ఫోన్పే చేయాలా?
ఆఫర్ ఆఫర్ కూడా ఈ రోజుతో లాస్ట్ అండి.
అది మీకు వాట్సాప్ చేయాలా, అదే ఫోన్పే చేయాలా?
గూగుల్ పే ఉందా? అవునండి
ఉంది ఉంది.
సార్, ఓపెన్ చేసుకుంటారా? నెంబర్ చెప్తాను.
ఈ నెంబరా వేరే నెంబరా?
వేరే నెంబర్ అండి.
చెప్పండి.
ఎన్ని కావాలి?
ఒకటే.
ఒకటేనా?
ఒకటే.
రెండు ఉన్నాయి తీసేసుకోవచ్చుగా, ఇంకా అయిపోయే లేవు, సరిగ్గా రెండే ఉన్నాయి.
ప్రజెంట్ నా దగ్గర అమౌంట్ లేవు.
ఆహా, ఓకే, చెప్పమంటారా?
చెప్పండి.
Nine zero three zero
Nine zero three zero
seven double nine
seven double nine
five two six
five two six.
six
Grace prayer house అండి.
వచ్చిందండి.
గ్రేస్ ప్రేయర్ హౌసే కదా?
ఓకే,
విజయ్ కుమార్.
అవునండి, ఫోర్ సెవెంటీ ఫైవ్ అవుతుంది.
ఒక్క నిమిషం.
లైన్లో ఉన్నా?
ఉందండి, చూస్తున్నారు. వచ్చినాయి చూ వచ్చినాయి చూడండి ఒకసారి.
ఓకే, వచ్చిందండి.
ఓకే అండి.
ఓకే, thank you. ఈ మాట్లా మాట్లాడి నెంబర్కి అడ్రస్ పెట్టేయండి.
అడ్రస్ ఎలా అండి? Okay okay.
Okay, road దాటేసాం.
ఓకే అండి,
ఓకే, thank you.
మాట్లాడిన నెంబర్కి అడ్రస్ పెట్టండి.
ఓకే అండి, thank you. Hello.
Hello brother, మీకు ట్రాన్స్పోర్ట్ వేస్తున్నారు బైబిలు. ఇంటికి రాదమ్మా, డిపో నుంచి ఫోన్ వస్తుంది, అక్కడికి వెళ్ళి తీసుకోవాలా.
ఓకే ఓకే ఎస్ఆర్ నా ఎక్కడ దాకా వస్తుంది అన్న?
ఆ సరౌండింగ్లో డిపో ఎదుంటే అక్కడికి వస్తారు,
వాళ్ళు కాల్ చేస్తారు కదా పలానా దగ్గరకు వచ్చింది.
వాళ్ళే ఫోన్ చేస్తారు. ఇక్కడ నాకు ఒక ఎల్ఆర్ నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ ఇప్పుడు మీకు పెడతాను వాట్సాప్లోని.
ఓకే ఓకే అన్న.
వాళ్ళు ఫోన్ చేసి ఆ నెంబర్ అడుగుతారు, అది చూపిస్తే డెలివరీ ఇచ్చేస్తారా?
ఓకే అన్న.
ఓకేనా? మా పరిచ మా పరిచయ ఫోటోలు పెట్టాను చూడండి.
thanks అన్న. ఆహా, అంటే అదే కొత్త కార్లు బైకులు ఉంటే ఏందా అని ఏందా?
ఆ ప్రతి సంవత్సరం క్రిస్మస్కి, ఈస్టర్కి, గుడ్ ఫ్రైడేకి క్రమం తప్ప క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళే ఆత్మీయులైన పిల్లలకి మా మినిస్ట్రీ ద్వారాగా ఆ యొక్క టూ వీలర్స్ ఇస్తాం, ఓన్లీ పదివేల రూపాయలు తీసుకొని.
ఆహా. ఆహా.
అదే విధంగా మందిరాలకి కీబోర్డు, ప్యాడ్, సౌండ్ సిస్టమ్ ఇస్తాం.
Okay okay.
ఒక్కొక్క దానికి ఫైవ్ థౌజండ్. చదువుకునే పిల్లలకు ఉచితంగా సైకిళ్ళు. ఇంజనీరింగ్, డిగ్రీ చదువుకునే పిల్లలైతే కేవలం ఐదు వేలు తీసుకుని ల్యాప్టాప్ ఇస్తాం అన్నమాట.
ల్యాప్టాప్. అదేలేండి.
ఓకేనా?
ఓకే అండి.
ఏమైనా కావాలంటే చెప్పండి, చేసి పెడతాను. మేము వద్దులే అన్నప్పుడు అనుకుంటే దేవుని స్తోత్రం. మళ్ళీ డిసెంబర్లో వస్తే అప్పుడు తీసుకుందరు. కానీ
అంటే ఏమి కావాలంటే స్కూటీలు ఉన్నాయి ఎలాగన్నా అది?
ఒకటే ఉంది స్కూటీ, యాక్టివా బ్లూ కలర్ ఉంది, నావీ బ్లూ.
ఓకే.
కావాలంటే చెప్పండి, చేయించి పెడతాను.
ఎలా అన్న అది ప్రాసెస్ ఏమైనా ఉంటుందా?
ఏమి లేదు, టెన్ థౌజండ్ కట్టుకోవాలి, ఆధార్ కార్డు పెట్టాలి, బండి మొత్తం మీ పేరు మీద వస్తుంది, సి బుక్ రికార్డు అన్నీని.
ఓకే.
ఏపీ అయితే ఏపీ, టీఎస్ అయితే టీఎస్.
ఓకే.
కావాలంటే చెప్పండి, బండి ఉంది, పంపమంటే పంపిస్తాను. ఈ రోజుతో అన్నీ లాస్ట్, ఇంక రేపు ఏమి ఉండవు.
అంటే ఇంకా మళ్ళీ అంటే ఇంకా పదివేల తర్వాత మళ్ళీ ఏమన్నా అమౌంట్ కట్టాలా?
రూపాయి కట్టవసరం లేదు తమ్ముడు. క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళే, ఓ రకంగా చెప్పాలంటే మాలా మాదిగా ట్రైబల్స్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి కొంతమంది విదేశీ భక్తుల సహాయంతో ఇస్తాం అన్నమాట.
అదేలే అదేలేండి. మరి స్కూటీ చేపిస్తారా అన్న?
పంపమంటే ఇప్పుడే పంపించేస్తాను, రెడీగా ఉంది బండి.
ఆహా.
బ్లూ కలరే, యాక్టివా నావీ బ్లూ ఉంది.
ఓకే.
ఐదు పది నిమిషాల్లో ట్రాన్స్పోర్ట్ అయిపోద్ది. పంపించానా?
అమౌంట్ ఇప్పుడే ఇప్పుడే కట్టేయాలా?
మరి కట్టాలిగా పదివేలు, మరి ట్రాన్స్పోర్టు, బండి టీఆర్ అన్నీ చెయ్యాలి కదా, ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మాదే.
సరే
మళ్ళీ టీఆర్ చేయాలి. నా పేరు విజయ్ కుమార్ అమ్మ, నేను ఇండియన్ పెంతెకోస్ట్ ఐపీసీ పాస్టర్ గారిని, తెలుసా Pentecost?
ఆహా, అదే ఐడియా ఉంది మా. అంటే మా వాళ్ళు యాక్చువల్గా పెంతకోస్తగా వెళ్తారు, లేడీస్కి కావాలి, అలాగే యాక్చువల్గా హస్బెండ్ కూడా లేరు, పిల్ల యూస్ఫుల్ అవుతుందని అడుగుతున్నాను.
Activa navy blue right now ఏమంటే పది నిమిషాల్లో ట్రాన్స్పోర్ట్ ఏం చేస్తాను, బండి రెడీగా ఉంటుంది.
సరే సరే అన్న, నేను అంటే ఇప్పుడు ఒక సిక్స్ థౌజండ్ కట్టేసి రేపు అలా ఫోర్ థౌజండ్ అలాగా ఏమన్నా ఛాన్స్ ఉంటుందా?
రేపు ఎన్ని గంటలకు ఇస్తారు?
రేపా? కుదిరితే ఈ రోజు వేస్తాను, లేకపోతే రేపు ఈవినింగ్ కల్లా వస్తాను.
ఓకే రైట్, అలాగే ఆధార్ కార్డు పెట్టండి.
అంటే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతుందా?
మరి ఆధార్ కార్డు ఎందుకు అడుగుతున్నావు? వాళ్ళ వాళ్ళ పేరు మీద చేయడానికే కదా. ఓకేనా?
సరే అన్న, నేను నీకు మెసేజ్ చేస్తాను. అమౌంట్ దాని
మీరు చెప్పండి.
అమౌంట్ ఈ నెంబర్ ఆ నెంబర్కే కొట్టాలా, గూగుల్ పే నెంబర్కి?
నేను లైన్లో ఉంటే కొట్టేస్తావా బండి? ఎందుకంటే అది ఆల్రెడీ ఆపేశారు బండి. మీరు ఓకే అంటే చేంజ్ చేస్తాను మరి. అంటే అది ఇప్పుడు షోరూమ్కి ఇచ్చేస్తారు బండి.
కొత్త బండే కదా అది.
అయ్యా తమ్ముడు కొత్తవి అండి, పాతవి కాదు.
అది అంటే ఆపేశారంటే నాకు అలా అర్థం కాలేదు.
ఆపేశారు అంటే ఇంకా అయిపోయింది, సర్వీస్ కూడా అయిపోయింది కదా.
ఆహా,
ఇప్పుడు ఆ బండి షోరూమ్కి ఇచ్చేస్తారు, మరి దాని బిల్లు ఆగిపోద్ది కదమ్మా.
అదేలే అదేలే అన్న.
ఇంకా రేపటి నుంచి ఇంకేం ఉండవు.
సరే అన్న, నేను నీకు ఇప్పుడే కొట్టేస్తున్నాను. ఎంత ఉన్నాయో చూస్తున్నా, ఒక నిమిషం.
ఓకే. ఆత్మల వారు ఆత్మవరములు కృపలో నిలిచిన సంగమే, కృపలో నిలిచిన సంగమే.
ఇప్పుడు ఆరు వేలు కొడతాను అన్న, రేపు కొడతాను ఫోర్ థౌజండ్.
ఓకే ఓకే అన్న, ఉన్న లైన్లో
ఉండండి. బండి కాకపోతే ఇక్కడికి హైదరాబాద్ అవసరం లేదు, పిడుగురాళ్ళ పిడుగురాళ్ళ కానీ
ఎక్కడికి వెళ్ళాలి? ఓరి, ఇప్పుడు నేను దాచేపల్లికే పంపిస్తున్నాను యాక్టివా బండి ఒకటి వైట్.
దాచిపల్లికి కావాలి. అంటే అక్కడ రిసీవ్ చేసుకుంటే.
ఇప్పుడు దాచేపల్లికే వేస్తున్నాను నేను.
ఆహా,
ఏం చేయనా ఇప్పుడు?
అంటే అక్కడ పిక్ చేసుకునే వాళ్ళది సరిగ్గా బండి రాదు, అందుకని.
ఇప్పుడు ఏం చేయాలి తమ్ముడు?
పిడుగురాళ్ళకి వేసేస్తారా అన్న? పిడుగురాళ్ళకి వేసేయాలి.
అలాగే రైట్ అమ్మా.
నేను అమౌంట్ కొడుతున్నాను.
ఉన్నా లైన్లో ఉన్నా?
లైన్లో ఉండండి.
ఓకే.
వచ్చారు చూడన్న ఒకసారి.
ఓకే రైట్ అన్న, చూస్తాను.
చూడండి ఒకసారి.
నాకు ఒకవేళ వీలుంటే మిగతా ఫోర్ ఇప్పుడు వేసేయగలరా?
అర్థం కాలే. రిసిప్టా?
ఒకవేళ పాసిబుల్ అయితే మిగతా నాలుగు వేలు ఇప్పుడు వేసేయగలరా?
ఇప్పుడా కొంచెం కనుక్కుంటాను. అంటే ప్రజెంట్ నా దగ్గర ఉన్న వరకు వేసేసాను.
ఇదైతే నాకు అర్థమైంది. అంటే అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కట్టుకోవాలి కదా నేను, అందుకని అంతే, అంత మించి ఏం కదా. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా మాదే,
అదేలే అదేలే అన్న. నేను సరే ఒక టూ అవర్స్లో వేయగలుగుతాను, చూస్తానన్న.
అందుకని నేను ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ నాకు ఎనిమిది గంటలకు బస్సు,
ఆహా.
ఆధార్ కార్డు పెట్టండి కొంచెం, నాకు ఎనిమిది గంటల్లోకి వేసేయగలరా?
సరే అన్న.
ఓకేనా?
ఓకే అన్న.
రైట్. ఒకటి బండి డెలివరీ తీసుకునేంత వరకు మౌనంగా ఉండండి, ఇలా ఎవరు ఇస్తున్నారు బళ్ళు అని గట్రా ఏం చెప్పుకోకండి,
సరే అన్న.
ఎందుకంటే గోల తప్ప ఏమీ లేదు ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితులు బాగాలేదు కదా.
అవునవునులే.
ఓకేనా? అది ఒకవేళ మీరు తీసుకున్నారంటే వెయిట్ చేయండి. అది మళ్ళీ వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పి అమ్మ ఎట్టదంటే అడుక్కు తిన్నదంట, ఆడు తీసుకోవడం కొన్ని తీసుకోనివాడు, అలా ఉంటుంది పరిస్థితి. ఓకేనా?
ఓకేలే అన్న.
ఇది పాస్టర్స్కి ఇచ్చే బండి కదా, అందుకనండి. ఓకేనా?
మ్యాక్సిమం ఇంక రేపు కొడతాలే అన్న. ఇప్పుడు అప్పుడు అప్పుడు ఇప్పుడు అంటే వాళ్ళు రావు కదా.
అయితే నేను అన్నది ఒక్కసారి, మీరు అన్నది నాకు అర్థమైంది, నేను చెప్పింది ఒక్కసారి వింటారా?
చెప్పన్న.
నాకు ట్రాన్స్పోర్ట్ కూడా ఈ టెన్ థౌజండ్లోనే ట్రాన్స్పోర్ట్.
అదేలే అని.
అంటే ఇప్పుడు నేను ఈ టీఆర్లు అన్నీ చేంజ్ చేసుకోగా ఒకవేళ అమౌంట్ సరిపోద్దా లేదా అని అంత మించి ఏం కాదు. ఓకేనా?
సరే అన్న.
పాసిబుల్ అయితే చూడండి. రేయ్ ఎంత ఎంత వెళ్ళు. ఓకేనా
అన్న.
బ్రదరు? బండి అక్కడికి వచ్చిన తర్వాత
ఆహా.
ఆ పిడుగురాళ్ళ సరౌండింగ్ ఆర్టీఓ ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది.
ఓకే ఓకే.
అక్కడ ఏజెంట్ ఒకడు ఫోన్ చేస్తాడు, తంబేయాలండి అని.
ఆహా.
అక్కడికి వెళ్ళి తంబేస్తే సరిపోద్ది. ఇక్కడ ఎవరిదైతే మీరు నాకు ఆధార్ కార్డు ఇచ్చారో ఆ పర్సన్ వెళ్ళి అక్కడ తంబేయాలి.
అదేలే అదేలే. ఆహా. అంటే ఇప్పుడు ప్రజెంట్ అవసరం లేదా?
ఓకేనా అన్న? ఇప్పుడేం అవసరం లేదన్నా.
ఆహా.
బండి సీ బుక్ రికార్డు అంతా కూడా ఆధార్ కార్డు పెట్టిన పర్సన్ పేరు మీద వస్తుంది.
ఆహా.
బండి మీద రూపాయి కాసు ఫైనాన్స్ ఉండదు.
అదేలే.
సెకండ్ వచ్చి బండి కొత్త బండి, పాత బండి కాదు.
ఫోటో చూశాను.
ఓకేనా బాబు?
ఆ,
మీరు ధైర్యంగా ఫ్రీగా ఉంటే నేను చేయగలను. ఇలాగా మళ్ళీ నాలుగైదు అనుమానాలు పెట్టుకుంటే నేనేం చేయలేను.
ఆహా, నేను అడుగు జస్ట్ అడుగుతున్నానులే అన్న.
నేను పాస్టర్ గారిని, నేను క్లారిటీ ఇవ్వడం నా బాధ్యత, నేను చెప్తున్నాను.
డబ్బు
ఓకేనా?
ఆ, సరే సరే.
నేను పాస్టర్ గారిని, మీరు భయపడే అవసరం లేదు, రూపాయి ఎక్కడికి పోదు. ఓకేనా?
ఆ, ఓకే అండి.
ఓకే తమ్ముడు.
ఆ, ఓకే అండి,
ఒకవేళ పాసిబుల్ అయితే కనుక నాకు రిమైనింగ్ వేయడానికి ట్రై చేయండి.
ఆ, సరే సరే.
ఎందుకంటే ఇక్కడ నేను ట్రాన్స్పోర్ట్కి ఇప్పుడు మూడు వేల ఆరు వందలు అవుతుంది, మూడు వేల ఏడు వందలు అవుతుంది.
ఆహా,
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కూడా మేమే కట్టుకోవాలి.
ఆ, ఓకే ఓకే.
ఓకేనా? ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మీది కూడా కాదు, మాదే.
సరే సరే అండి.
ఓకేనన్నా?
ఆ,
రైట్ అన్న, thank you. బండి పంపించే బండి ఫోటో పెడుతున్నాను చూడండి.
సరే సరే.
ఓకే చెప్పండి.
బ్రదర్, డబ్బులు అందలేదు బ్రదర్ నాకు.
చెప్పండి. ఓకే,
మీరు పం- ఎప్పుడు పంపిస్తున్నారు బ్రదర్?
ఇప్పుడు చేస్తానన్నాను కదా.
అదే అన్నారు కదా, అందుకని.
అదే మార్నింగ్ అయినా
ఆ, లేదు బ్రదర్, మీ లొకేషన్ పెడతారా ఒకసారి?
ఏమ్మా
మీ డీటెయిల్స్ పెడతారా?
చెప్పండి.
అమౌంట్ ఏం లేదు బ్రదర్, అది ఆరు వేలు నాకు.
రా తమ్ముడు, ఏమనుకోకే, అస్సలు రావు. అవన్నీ ఇందాడే చెప్పాలి నాకే.
మీ నేను వచ్చి తీసుకెళ్తానులేండి లేకపోతే.
నేను ఈవినింగ్ రండి. ఓకే మంచిది, లొకేషన్ పెడతాను రండి. ఓకే,
అదే మీకు మళ్ళీ మూడు వేలు ఎందుకు?
లొకేషన్ పెడతాను రండి, ఇంక వదిలేండి డిస్కస్. లొకేషన్ పెడతాను రండి.
ఆ.
అతి తెలివితేటలు ఎక్కడన్నా చూపించండి, నా దగ్గర వద్దు కానీ లొకేషన్ పెడతాను రండి.